లైంగిక వేధింపుల కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రముఖ choreographer Jani master police custody పూర్తయింది. మాస్టర్ను రంగారెడ్డి కోర్టుకు తరలించిన పోలీసులు కాసేపట్లో న్యాయమూర్తి ఎదుట హాజరుపరచనున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే జానీ మాస్టర్ సతీమణి సుమలత రంగారెడ్డి కోర్టుకు చేరుకున్నారు. లైంగిక వేధింపుల కేసుల ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రముఖ choreographer Jani master police custody పూర్తయింది. జానీ మాస్టర్ను రంగారెడ్డి కోర్టుకు తరలించిన పోలీసులు కాసేపట్లో న్యాయమూర్తి ఎదుట హాజరుపరచనున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే మాస్టర్ సతీమణి సుమలత రంగారెడ్డి కోర్టుకు చేరుకున్నారు. ఇక మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి అమర్ అందిస్తారు. అమర్,
ఇప్పటికే 4 రోజుల పాటు జానీ మాస్టర్ సంబంధించిన కస్టడీ అనేది ముగిసింది. కొద్దిసేపటి క్రితమే నార్సింగ్ పోలీస్ స్టేషన్ నుండి రంగారెడ్డి కోర్టుకు జానీ మాస్టర్ ని తరలించారు. మరి కాసేపట్లోనే అతని న్యాయస్థానం ముందు హాజరుపరుస్తారు. హాజరుపరిచిన తర్వాత అతన్ని చంచల్గూడ జైలు కూడా తరలిస్తారు. అయితే రంగారెడ్డి కోర్టుకు కొద్దిసేపటి క్రితమే జానీ మాస్టర్ సతీమణి అయినటువంటి సుమలత అలియాస్ ఆయేష వచ్చింది. ఆమె కోసం ఏదైతే దీనికి సంబంధించిన బెయిల్ పిటిషన్ సంబంధించి కూడా పెండింగ్ లో ఉంది కాబట్టి బెయిల్ కూడా ఇవాళ రంగారెడ్డి కోర్టులో హీరింగ్ అయితే జరగనుంది. ఇప్పటికే 4 రోజుల పాటు జరిగిన విచారణలో కీలకమైన విషయాలను పోలీసులు రాబట్టారు. ముఖ్యంగా అసలు ఆ బాధిత మహిళకు సంబంధించి ఆ అమ్మాయితో వ్యవహరించిన తీరు కావచ్చు, అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా జాయిన్ చేసుకోవడానికి సంబంధించి దురుద్దేశం ఉందా, వీటన్నిటికి సంబంధించి కూడా పూర్తి వివరాలను నార్సింగ్ పోలీసులు రాబట్టారు. నిన్న ఏదైతే సంబంధించి మూడో రోజు జరిగిన సందర్భంలో ఆ జానీ విప్పినట్టుగా తెలుస్తుంది. అయితే నోరు విప్పగానే దీనికి సంబంధించి వర్క్ బాగా అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా జాయిన్ చేసుకున్నాను, అంతే తప్ప ఎలాంటి దురుద్దేశం లేదు, ఆ అమ్మాయి వాళ్ళని పెళ్లి చేసుకోవాలని ఇబ్బందులు పెడుతుందని కూడా జానీ మాస్టర్ స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. ఈ విషయాన్ని ఇండస్ట్రీ పెద్దల దృష్టికి కూడా తీసుకెళ్లారు. అయినా కూడా ఇండస్ట్రీ పెద్దల దృష్టికి తీసుకెళ్లడం, మాట్లాడడం, ఆ తర్వాత ఎవరు కూడా స్పందించకపోవడంతో ఆ అమ్మాయి ఇంకా ఇలానే చేస్తుండడంతో ప్రస్తుతానికి ఏం చేయలేని సిచ్యువేషన్ లో అమ్మాయి ప్రస్తుతానికి అయితే ఒకవైపు నార్సింగ్ పిఎస్ పోలీసులు ఆశ్రయించింది, కేసు కూడా నమోదైంది. ఇంకా దీనికి సంబంధించి జానీ మాస్టర్ సంబంధించి చూసుకుంటే ఇవాళ చంచల్గూడ జైలుకు మరి కాసేపట్లో న్యాయస్థానం ముందు హాజరుపరిచిన తర్వాత తరలించనున్నారు. అయితే 3 రోజుల పాటు జరిగిన విచారణకు సంబంధించి చూసుకుంటే అతనికి సంబంధించి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ అంటే 2010-17లో ఒక షోలో పరిచయం అయింది. ఆ తర్వాత పరిచయమైన తర్వాత వీళ్ళిద్దరి మధ్యలో చనువు పెరిగింది. చనువు పెరిగిన తర్వాత అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా మా బాధిత మహిళను జాయిన్ చేసుకున్నాడు. అప్పటి నుంచి ముంబై, బెంగళూరు, హైదరాబాద్ లాంటి ప్రధాన నగరాల వంటి సెట్టింగ్స్ ఏవైతే ఉంటాయో సెట్టింగ్స్, షూటింగ్స్ దగ్గరికి వెళ్ళిన క్రమంలో చాలా సార్లు కూడా అత్యాచారం, లైంగిక వేధింపులకు దాడి కూడా పాల్పడ్డారంటూ కూడా ఇప్పటికే బాధిత మహిళ స్టేట్మెంట్ ఇచ్చింది. స్టేట్మెంట్ ఆధారంగా జానీ మాస్టర్ విచారణ అయితే పూర్తిగా పూర్తయిందని చెప్పుకోవచ్చు. అయితే ఈ ప్రస్తుతం జానీ మాస్టర్ ని మరి కాసేపట్లో అంటే న్యాయమూర్తి ముందు హాజరుపరుస్తారు. విచారణకు సంబంధించి ఏమేం సేకరించామనేది న్యాయమూర్తి ముందు కూడా పోలీసులు వెల్లడించే అవకాశం అయితే కనబడుతుంది. చంచల్గూడ జైలు కూడా అనంతరం తరలించే అవకాశం అయితే కనబడుతుంది.
Thank you Amar.